ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు రాపూరులో శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. రాపూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు టీడీపీ నాయకులు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం చల్లా యానాదుల కాలనీలో నివసించే నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, చాన్ భాష తదితరులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వంలోని మన IT శాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ బాబు ఈరోజు 42వ జన్మదిన చేసుకోవడం జరుగుతుంది. ఈ రాపూర్ మండలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా లోకేష్ బాబు గారు బాగా అభివృద్ధి పదంలో నడిచే విధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు అయితే కూడా ఇతర దేశాల్లో పెట్టుబడుల కోసం, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నానా తంటాలు పడుతూ బయట దేశాల్లో ఉన్నా కానీ ప్రజలందరూ గమనించి ఈరోజు ఘనంగా మా రాపూర్లో కూటమి ప్రభుత్వం అందరం కలిసి ఇక్కడ హాస్పిటల్లో రొట్టెలు పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాగే మన సల్ల యానాదుల దగ్గర పోయేసి దుప్పట్ల పంపిణీ, వాళ్ళకు కూడా బ్రెడ్స్ అవి పంపిణీ చేయడం కూడా జరిగింది. మన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ రాపూర్ మండలం అందరూ నాయకులు కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరుగుతుంది.
గ్రామంలో ఒక శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన IT శాఖ మంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి మన ముఖ్యమంత్రి కుమారులైనటువంటి నారా లోకేష్ బాబు గారు ఈరోజు 42వ జన్మదినం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఆయన యొక్క ఆయన చేసే పనుల విధానానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిర్ణయమై, అంటే ఒక భాగస్వామి అయి ఈ యొక్క బర్త్డే, ఆయన పుట్టినరోజు కార్యక్రమానికి పాల్గొనాలనే ఒక ఆశతో ఈరోజు కొన్ని కార్యక్రమాలు గ్రామంలో, ఎందుకంటే అతను ఈరోజు జన్మదినంలో జన్మదినాన్ని అనుకుని వదులుకుండా పేదలకి కొన్ని భూమి పంపిణీ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఆయన చేయాలనుకోవడం, ఆయన బర్త్డే రోజు దీన్ని తీసుకోవడం కూడా గొప్ప విషయంగా భావిస్తూ, పేదల పెన్నిధి అని మరొకసారి నిరూపణ చేస్తూ, ఆయన జన్మదినాన్ని మేము శుభదినముగా తీసుకుంటూ మేమందరం కూడా ఆనందంతో అందరూ పార్టీ మన కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏకంగా అన్ని రకాలుగా పేదలకి అన్ని విషయాలు, ఇప్పుడు హాస్పిటల్ అయితేమి, దుప్పట్లు పంపిణీ అయితేమి, ఇతర పేదలకి ఏదైనా చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చేయదలుచుకున్నాం. ఇది నారా లోకేష్ బాబు యొక్క శుభదినంగా తొలిగా మేము వీటిని గొప్పగా చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.